మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 519. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభి లేచి నుంచుని welcome మావయ్య అని తన ఎదురుగా ఉన్న వ్యక్తిని విష్ చేయగానే ఆ వ్యక్తి అయోమయంగా అభి వైపు చూస్తూ, మీరు నాతోనే మాట్లాడుతున్నారా బాబు అని అడుగుతాడు. అయ్యో అవును మావయ్య, మీతోనే మాట్లాడుతున్నాను, రండి కూర్చోండి అని చెప్పగానే అతను అలాగే వచ్చి అభికి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. అభి కూడా తన సీట్లో కూర్చుని ఎదురుగా ఉన్న ధర్మేంద్ర వైపు చూస్తూ, నా పేరు అభిరామ్, ఈ కంపెనీ చైర్మన్ని అని చెప్పగానే ఆ కంపెనీ చూడగానే అసలు అంత పెద్ద కంపెనీ చైర్మన్ తనని ఎందుకు పిలిచాడా అని ఆలోచిస్తూ ఉంటాడు ధర్మేంద్ర. ఇంత పెద్ద కంపెనీ చైర్మన్ ఏంటి, నన్ను మావయ్య అని పిలుస్తున్నాడేంటి అని ఆలోచిస్తున్నారా అని అభిరామ్ అనగానే ధర్మేంద్ర అభి వైపు చూస్తూ, అవును బాబు, అసలు ఎవరు మీరు, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, అందులోనూ ఇంత పెద్ద కంపెనీ చైర్మన్ అని అంటున్నారు, నాతో మీకేంటి పని అని ధర్మేంద్ర అర్థం కాక అడుగుతుంటే, అయ్యో మావయ్య అలా అంటారేంటి, మీ కూతురికి కాబోయే భర్తని, మీ ఇంటికి కాబోయే అల్లుడిని, నాకు కాబోయే వైఫ్ యొక్క ఫాదర్ నాకు మావయ్యే కదా అవుతాడు అని అభి అంటుంటే, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని ధర్మేంద్ర అంటుంటే, ఇంకెవరి గురించి మాట్లాడుతున్నాను, నేను నా క్యూటీ అదే సారీ వస్తార గురించి మాట్లాడుతున్నాను అని అభి చెప్పగానే ధర్మేంద్ర షాక్గా లేచి నుంచుని, అంటే మీరు మా అమ్మాయి వస్తారని ప్రేమిస్తున్నారా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును మావయ్య, ఏమైంది, నన్ను అల్లుడుగా చేసుకోవడం మీకిష్టం లేదా అని అభి అడుగుతుంటే, అయ్యో అలా అంటారేంటి, ఇంత పెద్ద కంపెనీకి ఓనర్ అయిన మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే అంతకన్నా సంతోషించే వాళ్ళు నాకంటే ఎవరుంటారు అని పైకి అంటూ, ఇంత కోటీశ్వర్ల యొక్క ఇంటికి కోడలైతే నాకు జీవితాంతం తాగడానికి మందుకి కొదవ ఉండదు అని ధర్మేంద్ర మనసులోనే నవ్వుకుంటూ ఉంటాడు. అభిరామ్ ధర్మేంద్ర ఎదురుగా కొన్ని పేపర్స్ పెట్టి, ఇవి తీసుకోండి మావయ్య అని అంటుంటే ధర్మేంద్ర అర్థం కాక వాటిని చూస్తుంటే, మీకోసమే తీసుకోండి అని అంటాడు. ధర్మేంద్ర వాటిని తీసుకుని చూడగానే అవి ఏవో డాక్యుమెంట్స్ అవ్వడం వలన అర్థం కాక అభి వైపు చూస్తుంటే, మీకు హౌస్ అనేది లేదు కదా, అందుకే మీ పేరు మీద నేనే హౌస్ తీసుకున్నాను. ఇప్పటి నుండి మీరు వసుధార అలాగే అమ్మమ్మ అందరూ కూడా ఇదే హౌస్లో ఉండండి, ఎలాగో మీకు ఓన్ హౌస్ లేదు కదా అందుకే అని అభి అంటుంటే ధర్మేంద్ర షాక్గా అభి వైపు చూస్తూ, మా కోసం మీరు కొత్త ఇల్లు తీసుకున్నారా అని అడుగుతాడు. అవును మావయ్య అని వెంటనే అభిరామ్ ఒక సూట్ కేస్ ధర్మేంద్రకి ఎదురుగా పెట్టి అది ఓపెన్ చేయగానే అందులో ఉన్న అమౌంట్ చూసి ధర్మేంద్ర అలాగే కళ్ళు తిరిగి పడిపోతాడు.
అభి కన్నింగా నవ్వుతూ చారి వైపు చూడగానే చారి నీళ్లు ధర్మేంద్ర ఫేస్ పైన చిలకరించగానే ధర్మేంద్ర కళ్ళు తెరిచి అభి వైపు చూస్తూ, ఈ డబ్బంతా నాకేనా బాబు అని సంతోషంగా అడుగుతుంటే, అవును మావయ్య, అమౌంట్ ఎంతో తెలుసా? ₹1 కోటి. ప్రస్తుతానికి ఇవి తీసుకోండి, ఇంకా కావాలంటే అడగండి ఇస్తాను అని అంటుంటే ధర్మేంద్ర వెంటనే లేచి అభి దగ్గరికి వెళ్ళి, మీరు నిజంగా దేవుడు బాబు, ఇప్పటి వరకు వేళ్లల్లో మాత్రమే డబ్బు చూడడమే గగనం, అలాంటిది నా కోసం ₹1 కోటి ఇస్తున్నారు, మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావడం లేదు అని ధర్మేంద్ర ఉబ్బి తబ్బిబ్బైపోతుంటే, అయ్యో మావయ్య, మీరు మీ కూతుర్ని నాకు ఇస్తున్నారు, అలాంటిది ఈ డబ్బుకు లెక్క, మీకు లైఫ్ లాంగ్ సరిపోయే డబ్బుని నేను అరేంజ్ చేస్తాను కదా అని అనగానే, తప్పకుండా బాబు, ఇప్పటి నుండి వసుధార మీదే, మీకు మాత్రమే నా కూతురు సొంతం అని అంటుంటే, నాకు నోటి మాట కాదు నోట మాట కావాలి అని చెప్పి అభి తన డెస్క్లో ఉన్న బాండింగ్ పేపర్ తీసి ధర్మేంద్ర ఎదురుగా పెట్టి దీనిపైన సైన్ చేయండి అని అంటాడు. ఏంటి బాబు ఇది అని ధర్మేంద్ర అర్థం కాక అడుగుతుంటే, ఈ రోజు నుండి మీ అమ్మాయి వసుధార బాధ్యతలు మొత్తం నావే అని, అలాగే మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయడానికి మీరు నా దగ్గర నుండి కట్నంగా ₹1 కోటి తీసుకున్నారని బాండింగ్ పేపర్. మీరు కనుక మీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయకపోతే ఈ కోటి రూపాయలకి ఇంకొక కోటి రూపాయలు వేసి నాకు పే చేయాల్సి ఉంటుంది అని చెప్పగానే ధర్మేంద్ర షాక్ అవుతాడు. ఏంటి మావయ్య భయపడుతున్నారా? మీ అమ్మాయి మీ మాట వినదని అని అనగానే, అదేం లేదు, నా కూతురు నా మాట వింటుంది, నేను ఏది చెబితే అదే చేస్తుంది, ఇంక నా కూతురుతో మీ పెళ్ళి అయిపోయినట్టే అని వెంటనే పెన్ తీసుకుని ఆ బాండింగ్ పేపర్పై సైన్ చేసేస్తాడు ధర్మేంద్ర. అభి ధర్మేంద్ర వైపు కన్నింగా నవ్వుతూ, నాకు తెలుసు ఎక్కడ స్విచ్ నొక్కితే ఎక్కడ బల్బు వెలుగుతుందో అని లోలోపలే నవ్వుకుంటూ ఉంటాడు. Thank you మావయ్య, ఇంక ఈ రోజు నుండి మీ కూతుర్ని నాకు ఇచ్చేసినట్టే, అర్థమైంది కదా అని అనగానే, అవును బాబు, నా కూతురి బాధ్యతలు మొత్తం మీకే అప్పచెప్తున్నాను, ఈ రోజు నుండి తను మీ సొంతం అని చెప్పి ధర్మేంద్ర మురిసిపోతూ సూట్ కేసులో ఉన్న డబ్బుని చూసుకుంటూ ఉంటాడు. అభి చారీ వైపు చూసి, ఇంకా మావయ్యని మనం కొత్తగా తీసుకున్న వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పు చారి అని అనగానే, సరే సార్ అని అంటాడు చారి. మావయ్య ఇదిగోండి మీ ఫోన్, అందులో నా నెంబర్ ఉంది, నేను ఎప్పుడు ఫోన్ చేసినా మీరు నా ఫోన్ని అటెండ్ చేయాలి. అలాగే వస్తారికి సంబంధించిన అదే నాకు కాబోయే భార్యకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ నాకు చెప్పాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఎవరైతే మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారో అదే మీ కన్న తల్లి పార్వతి గారు మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారు కదా, ఆవిడని ఎలా మాయ చేస్తారో నాకు తెలీదు. మీరు రేపటిలోగా ఆమె మనసుని మార్చి ఆమె ఇంట్లోకి ప్రవేశించాలి. తర్వాత నెమ్మదిగా వసుధారని, పార్వతి గారిని, మీరు ముగ్గురు కూడా ఈ ఇంట్లోకి మారిపోవాలి, అర్థమైందా అని అభి కొంచెం సీరియస్గా చెప్పగానే, తప్పకుండా బాబు, మా అమ్మ మనసు వెన్నలాంటిది, నేను రెండు కన్నీళ్లు కారిస్తే వెంటనే మారిపోతుంది. ఇంకా నా కూతురు బంగారం, నేను ఏది చెప్తే అదే వింటుంది, లేకపోతే చిన్నప్పటి నుండి అని అభి వైపు చూస్తూ తన మాట ఆపేసి, సరే బాబు మీరు చెప్పినట్టే చేస్తాను అని ధర్మేంద్ర సూట్ కేసు తీసుకుని ఆ డబ్బుని చూస్తూ మురిసిపోతూ బయటికి వెళ్ళిపోతాడు. చారి బయటకు వెళ్ళి డ్రైవర్తో చెప్పి ధర్మేంద్రని అభి తీసుకున్న ఇంట్లో డ్రాప్ చేయమని చెప్తాడు. తర్వాత చారి లోపలికి వచ్చి, సార్ ఎందుకు వాడికి అంత డబ్బిచ్చారు? వాడి గురించి మీకు తెలుసు కదా, మీరు ప్రేమిస్తున్న అమ్మాయిని చిన్నప్పటి నుండి అస్సలు పట్టించుకోలేదు, అతని ద్వారా ఎలా పనవుతుంది అని చారి అర్థం కాక అడుగుతుంటే, నేనేమన్నా పిచ్చివాడిని అనుకుంటున్నావా? వాళ్ళ తండ్రి పైన నా క్యూటీకి ఎంత ప్రేమ లేకపోతే తను చిన్నప్పటి నుండి తండ్రి ప్రేమకు నోచుకోకపోయినా ప్రతి నెల తను సంపాదించిన శాలరీలో తన తండ్రికి డబ్బులిస్తుంది. ఇందులోనే అర్థమవుతుంది కదా తనకి తన తండ్రి అంటే ఎంత ప్రేమో. అదొక్కటి సరిపోతుంది చారి. చిన్నప్పటి నుండి తను ఏ ప్రేమనైతే పోగొట్టుకుందో ఇప్పుడు అదే తండ్రి ప్రేమ ద్వారా నేను తనని దక్కించుకోబోతున్నాను. ఇంకేమైంది, ముందు ముందు జరగబోయేది చూస్తూ ఉండు అని అభి అంటుంటే, ఏమో సార్ మీరైతే అనుకున్నది సాధిస్తారని నాకు తెలుసు అని చెప్పి చారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అభి సీట్లో కూర్చుని కన్నింగా నవ్వుకుంటూ, చెప్పాను కదా క్యూటీ, నిన్ను నాలుగు వైపులా లాక్ చేసేస్తాను అని, చివరికి నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి అని నవ్వుకుంటూ ఉంటాడు అభి. పాపం ధర్మేంద్ర విషయం విరాస్కి తెలియాలి. ధర్మేంద్రని పైలోకానికి ఏకంగా పార్సల్ చేసేస్తాడు. చూద్దాం అభి ప్లాన్ ఎంతవరకు వెళ్తుందో. అభి వేసే ప్లాన్ వలన ధర్మేంద్ర ద్వారా వసుధార ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో. అందుకే అతి మంచితనం కూడా పనికిరాదు. వసుకి ఉన్న అతి మంచితనం తనని ఎన్ని ఇబ్బందులు పెడుతుందో చూడాలి. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, విరాస్కి వసుధారతో మాత్రమే పెళ్లి జరుగుతుంది. మళ్ళీ విరాస్ ఫ్యాన్స్ అందరూ హట్ అవ్వకండి.